హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. బస్ స్టాండ్ నుంచి, విజయవాడ నుంచి వచ్చేటప్పుడు నందిగామ బస్ స్టాండ్ కాడ నుంచి కొంచెం లోపలికి రావాలండి. అదే హైదరాబాద్ నుంచి వస్తే మటుకి నందిగామ బస్ స్టాండ్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ ఒక్కడే మార్కెట్ జరుగుతుంది. మీకు డీటెయిల్గా చెప్పాలి అని అంటే నందిగామ వ్యవసాయ మార్కెట్లో మార్కెట్ జరుగుతుంది. ఎవరిని అడిగినా సరే ఊళ్ళోకి వచ్చాక చెప్తారు వ్యవసాయ మార్కెట్ ఎక్కడ అంటే. ఇక్కడ వచ్చేసి గేదెలు, కోళ్ళు, మేకలు ప్లస్ మేకపోతులు, పొట్టేళ్ళు బాగా సాగుద్ది. గొర్రెలు అయితే ఇక్కడ ఉండవండి. ఎవరికైనా కావాలి అని అంటే మార్కెట్ విజిట్ చేయొచ్చు. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం, చూడండి. మేకపోతులు అయితే రావడం కొంచెం తక్కువే వచ్చాయి, అంతగా ఏం రాలేదండి మార్కెట్కి. బేరాలు కూడా ఏం లేవు. ఇక్కడ ఒక 3 పిల్లలు కొన్నారంట, చూద్దాము. ఎంత పడ్డాయండి ఇవి?
24,000.
3 కలిపి ఒక్కొక్కటి 8,000 లెక్క పడ్డది. ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం? 3 కలిపి 32,000 చెప్పారు. 32,000 చెప్తే 24,000కి ఫైనల్ అయిపోయిందంట. మొత్తం ఒకటే సైజులు అండి, ఇవే సైజులు, చిన్నవే, మరీ పెద్ద కొమ్మే బారుందిలే కానీ పిల్లలు అయితే చిన్న సైజులు. చూసి కొనుక్కోండి. కొనుక్కునేటప్పుడు చాలా పిల్లలు కొంచెం డల్గా కనిపిస్తున్నాయి. ఎలా కట్టుంది చూడండి, చాలా డల్గా ఉంది. ఎందుకు మూసేసి. ఇది కూడా మొహం రాజేసుకుని ఉంది పిల్ల. ఎవరి ఏంది ఇయ్యేనా బాబాయ్ తెచ్చింది? అయ్యి ఇయ్యి డివైడ్ చేశాడు, చిన్నవి పెద్దయి. ఇది కొంచెం చిన్న సైజు, లైవ్ వెయిట్ 20 కేజీల వరకు వస్తాయి ఇవి. ఇవైతే 25 దాకా వస్తాయండి పెద్ద. ఈ ఎంత చెప్తున్నావా, అయ్యి ఎంత చెప్తున్నా?
ఏ అని చెప్పి వాడు కొని వాడు తెచ్చినా మనం
ఎవరు కొనేవాళ్ళు అసలు అడగ, అది లేరు, అసలు ఎవరు లేరు. ఏం చెప్పాను రేట్ అంటున్నా బాబాయ్? ఏం చెప్పినావు చెప్పి? ఈ ఎంత చెప్తున్నా? కొనేవాళ్ళు లేకపోతే నాకు రేట్ చెప్పు నువ్వు. ఈ పెద్ద సైజులు 25 నుంచి 30 కేజీల వరకు కూడా వస్తాయండి. ఈ రెండు పెద్దవి ఉన్నాయి కదా.
90,000 5.
ఈ 5 90,000 చెప్పారా? ఈ 5 మేకపోతులు 90,000 చెప్పారంట. చెప్పడం ఎవరు అడిగే వాళ్ళు లేరు ఇవాళ. అసలు రేట్లు ఎవరు చెప్తారో ఎవరు చెప్పరో చూడాలి ఇక. ఈ కట్ట దగ్గర అయితే అసలు మనిషి లేరు, ఈ కట్ట దగ్గర మనిషి లేరు. ఈ కట్ట మళ్ళీ ఒక 5 నిమిషాలు వీడియో ఆపితే ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయింది బేరాలు. రేట్లు కూడా చెప్పడానికి సిద్ధపడుతున్నారు, అడిగిస్తా. ఇవి వచ్చేసి మేపుడు పిల్లలు, ఏ రేట్లు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి. ఏం చెప్పారు బాబా ఇవి?
15,000 చెబుతున్నా.
జత 15. ఎన్ని తీసుకొచ్చారు ఈ వారం?
ఈ వారం 15 తీసుకొచ్చారు.
అమ్మారా ఏమైనా?
అమ్మల
ఇంకా ఏం అమ్మలేదు, బేరాలు అయితే లేవు ప్రస్తుతానికి.
బేరాలు లేవు.
జత 15,000 చెప్తున్నారంట. ఎందుకు తలకి చుట్టుకునేది?
దాంట్లో పడటానికి
అవును మరి అట్లా బాగానే ఉన్నాగా, తలకి కండవ చుట్టుకుంటే ఏమన్నా అయితే ఏంది? ఈ జత 15,000 చెప్పారంట. ఇవి ఏ రేటు? తమ్ముడు ఎవరివి? నీయేనా? నీయావా? నీ ఆడ ఎవరివి మరి? ఇటు కాడ ఎవరు లేరు. ఈ మేకపోతులు అడుగుదామండి. వీళ్ళు ఎటు పోయారు? మళ్ళీ ఎటు పోయారు? అక్కడ బేరం జరుగుతుంది. ఇక్కడే ఉన్నాడులే. ఎన్ని తెచ్చినా? ఎన్ని తీసుకొచ్చినా? 20. అమ్మినా ఈ వారం అసలు? ఎన్ని? నిన్నటి 10 గురించి అడగలే నేను. ఇయ్యాల ఇక్కడ మార్కెట్ చెప్పు, మైలవరం మార్కెట్ గురించి చెప్పొద్దు. ఇయ్యా రెండే అమ్మారు. ఎంత రేటు చెప్తున్నారు అయ్యా? ఎన్ని? 25. ఈ 25,000 చెప్పారంట. పడతాయా పడవా అనేది ఒకసారి కామెంట్ చేయండి. 25,000 సైజులో ఉన్నాయండి. లైవ్ వెయిట్ 18 నుంచి 20కి అటు ఇటుగా వస్తాయి. బలాలు అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. పిల్లలు 18 నుంచి 20 మధ్యలో వస్తాయి రావడం. ఇక్కడ పెద్ద మేకపోతులు ఉన్నాయి. ఇందాక చూపించా కదా ఫస్ట్ స్టార్టింగ్ లో, ఆ ఆడికి ఈడికి మారుస్తున్నారు. పెద్ద సైజు మేకపోతులు. ఇక్కడ బేరం జరుగుతుంది. 3 మేకపోతులు బేరం జరుగుతుంది, ఇంకా తెగలేదు, తర్వాత చూద్దాం. ఈ రేట్లు అయితే అడుగుదాం ముందు వచ్చేసి. ఇక్కడ పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయండి, 2 మేకపోతులు. ఎంత చెప్పారు ఇవి? రెండు ఒక్కొక్కటి 35,000. రెండు కలిపి 70,000 చెప్పారంట. 40 కేజీలు మటన్ వస్తుంది. ఇందాక నల్ల మేకపోతులు చూపించాను కదా ఇక్కడ, అవి బేరం తెగలేదు, వదిలేశారు. ఈ కట్ట ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. ఎంత చెప్పావయ్యా? ఎంత చెప్పినవంటే మాట్లాడవే. జత 24,000. రేట్లు అయితే అది మాకు లెక్కలొచ్చు. రేట్లు అయితే విపరీతంగా చెప్పండి, మళ్ళీ బేరాలు ఏం లేవనండి. జత 24,000 అంటండి. ఇవి చెప్పడం అయితే చెప్తున్నారు. పెద్దగా లైవ్ వెయిట్ కూడా పెద్దగా ఏం రావు, 15 నుంచి 18 కేజీల వరకు లైవ్ వెయిట్ వస్తాయి.
ఇవి చూపించా కదా ఇందాక, 70 కేజీలు 70,000 చెప్పారు. రెండు జత వచ్చేసి 70,000 చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటుంది. వీళ్ళయ్య ఒకటి ఒక రెండు పిల్లలు బేరం జరుగుతుంది. పోత పిల్లలు చూద్దాం అవి ఎట్లా చెప్తున్నారు.
సరేలే పోయ్. అడుగుతారులేపా. అడుగుతారు
ఒకటి రెండు అడుగుతున్నారు కానీ ఎంత అడిగారండి ఇవి?
47,000 అడిగారు.
మీరు ఎంత చెప్పారు?
61,000. 61,000.
61,000. 61,000 మూడు చెప్పారంట. వాళ్ళేమో 47,000కి అడిగారు. ఆగిపోయింది అట్లా బేరం.
బాగొద్దు ఏమొద్దు.
ఏం చెప్పావు నాన్న? జత 23. జత 23,000 చెప్పారంట. ఇవి కూడా అంతే 18 నుంచి 20 కేజీల మధ్యలో వస్తాయి. కొంచెం కొనుక్కునేటప్పుడు తలలోంచి ఉన్న పిల్లలు కొనుక్కోమాకండి, ముఖం నల్ల కప్పేసి ఉంటది. చూస్తే బాగా చూస్తే గమనిస్తే అర్థమైపోద్ది. అలాంటి పిల్లలు కొనుక్కోకుండా ఉండండి. ఇక్కడ బేరం అయిపోయినట్టుంది, బేరం జరుగుతుంది ఇక్కడ. ఈ పిల్లలు రేట్లు పెద్దగా ఎవరు చెప్పట్లేదు. ఎక్కడన్నా ఒక దగ్గర బేరం జరుగుతుంటే చూపిద్దామన్న ఐడియా తోటి అటు ఇటు తిరుగుతున్నా, అందుకనే ఆగింది.
అడుగుతున్నారు.
4. మీరు ఎంత చెప్పారు రేటు?
48.
4 48,000. వాళ్ళు ఎంత అడిగారు? ఎంత?
44.
44,000కి అడిగారా? 44,000కు వాళ్ళు అడిగారు.
500. 44,000. 44.5.
ఇచ్చేవాడు ఇయ్యాలా? 3 వారాలమ్మా, ఇచ్చేవాడు కాదు.
ఏం చేస్తావు?
ఏదో ఏనేయడు.
ఏ తోడు వచ్చినా నీ వల్ల కాదు. అమ్మడో అమ్మ
2 గంటలు మాట్లాడి ఇస్తే చెప్పు. ఏం మాట్లాడు
ఏమైంది మళ్ళీ ఆగిపోయిందా?
ఆయన ఏడో
ఈయనంటున్నారా? 46 అయితే ఇస్తా ఫైనల్ అంటున్నారు.
అదేం సేదును
ఆ లోటు ఇయ్యమంటారు, నువ్వేం వద్దంటావు. 44.5కి అది ఫైనల్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి మేకపోతులు ఇప్పుడిప్పుడే టైము 9 అయింది. ఇప్పుడే ఒకళ్ళు ఇద్దరు అట్లా వస్తున్నారు కోతులు చూసుకోవడానికి. పెద్దగా అయితే బేరాలు ఏంటి జరగట్లే అనుకో. చూడండి అదంతా ఖాళీగానే ఉంది, అన్ని ఖాళీగా ఉన్నాయి.
ఎంత చెప్పినవి?
52.
3 52,000. ఈ 3 52,000 చెప్పారండి. 25 నుంచి 30 కేజీల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద సైజు మేకపోతులు.
పక్కన
బలాలు ఉన్నాయి మెయిన్.
బలాలు లేవా?
బలాలు ఉన్నాయి అన్నా, లేవనలే. నువ్వు ఇరవై తల్లి, నన్నెందుకు చంపుతావు?
ఆడది ఆడది అమ్మ బాగా ఒక్కటే లీవ్
బలాలు ఉన్నాయి.
చేపట్టుకుంటాం.
ఏంది పడేది?
నచ్చితే ఇయ్యి, లేదో వదిలేదు. దాని గురించి నేను చెప్పలేను.
నిన్న మైలారం అని చెప్పి ఇక్కడ అమ్ముతారా ఏంది?
భలేవాడివి, ఆడే అమ్ముకోవాలి. నేను అది ఆడే అడిగారు.
మైలారంలో
ఏమైంది? అది ఎంత అడుగుతుండేనా?
16.5కు అడుగుతున్నారు వాళ్ళు, 17.5 ఏమంటున్నా, 1000 కాడ ఆగుతుంది.
నువ్వెంత అంటున్నా? 1000, 16.5. అసలు పోతుని చూపించలేదు కదా. ఇగో ఈ పోతు 16.5 అని వీళ్ళు, 17.5 అని వాళ్ళు, అట్లా ఆగింది. అది
ఏం మరి అంత
కొన్నాయని చెప్పాలి, ఎంత కొన్నాడు?
చెప్పు. 90,000 కొన్నాను,
నువ్వు ఆగు, ఇక కొద్ది బాగా చెప్తున్నావు కానీ కరెక్ట్ చెప్పు.
17.5 కొన్నా.
17.5.
ఆయన మొఖం మంచిగా.
ఇగో అమ్మిన ఆయన, ఆయన కొన్నాను ఆయన,
17.5 అమ్మినా నందిగామైనా కొన్నానా నందిగామైనా.
ఇద్దరు నందిగా వాళ్ళేనంట. 17,500కి అది ఫైనల్ అయిపోయిందండి. ఎంత చెప్తున్నారు ఇవి? 4 70,000. 4 మేకపోతులు వచ్చేసి 70,000 చెప్తున్నారంట. ఇవి వచ్చేసి కొన్న ఏమైనా ఉన్నాయేమో చూద్దామని అంటే ఎక్కడ కనిపించట్లేదు అసలు. బేరం ఇలా అడిగేసి అలా వెళ్ళిపోతున్నారు, అసలు ఫిక్స్ అవ్వట్లేదు, నిలబడట్లేదు, మెయిన్ చూసి వెళ్ళిపోతున్నారు. ఈ మేకపోతు కొన్నారంట. ఎంత కొన్నారండి ఇది? 6,000. కొన్నది 6,000కంట. వీళ్ళు కొన్నారు. జనాలు నమ్మట్లేదు, కొన్న వాళ్ళతోటి మాట్లాడించట్లేదు అంటున్నారు. ఇంకా బేరాలు అయితే ఒక రెండు దగ్గర రెండు రెండు పోతులు కావాలంట వాళ్ళకి. 2 పోతుల కోసం బేరాలు జరుగుతున్నాయండి. ఇక మిగిలినవన్నీ ఇట్లా ఖాళీగానే ఉన్నారు, పెద్దగా బేరాలు అయితే ఏం లేవు. రేట్లు అయితే కొంచెం ఓవర్ గానే చెప్తున్నారు చెప్పడం. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.